ప్రియమైన కుంభరాశి సోదర సోదరీమణులారా, డిసెంబర్ తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల్లో మీ జీవితంలో ఊహించని మార్పులు జరగబోతున్నాయని మీకు తెలుసా? గతంలో ఎదురైన కష్టాలకు ఇప్పుడు సమాధానం దొరకబోతోందా? శని, గురు, చంద్రగ్రహాల కదలికలు మీ భవితవ్యాన్ని ఎలా ప్రభావితం చేయబోతున్నాయి? కుటుంబం, ఉద్యోగం, డబ్బు, ఆరోగ్యం, ప్రేమ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి? ఒక్క చిన్న తప్పు చేస్తే నష్టం, సరైన మార్గ ఎంచుకుంటే పెద్ద విజయం. ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి, ఎందుకంటే చివర్లో చెప్పే శివుడి ప్రత్యేక మంత్రం మీ జీవితానికి దిశమార్చే శక్తి కలిగి ఉంది. కుంభరాశి వారికి ఈ నాలుగు రోజులు వరంగా మారుతాయా లేక పరీక్షనా తెలుసుకోవాలంటే వీడియోను స్కిప్ చెయ్యకుండా పూర్తిగా చూడండి. మీ భవిష్యత్తు గురించి ముందే తెలుసుకుందాం. ఇప్పుడు వీడియో ప్రారంభిద్దాం. కుంభరాశి వారికి సంబంధించిన గతాన్ని, వారి జీవన ప్రయాణాన్ని ఒకసారి లోతుగా గుర్తు చేసుకుంటే మనసులో అనేక భావాలు ఉప్పొంగుతాయి. గత ఒకటి నుంచి రెండు సంవత్సరాల కాలంలో కుంభరాశి వారు జీవితంలో ఎన్నో అనూహ్యమైన అనుభవాలను ఎదుర్కొన్నారు. నమ్మిన వాళ్ల నుంచే నిరాశ ఎదురవడం, ఎంత కష్టపడినా తగిన ఫలితం రాకపోవడం, లోపల దాచుకున్న బాధను ఎవరికీ చెప్పలేని స్థితి ఏర్పడడం చాలామందికి సాధారణంగా మారిపోయింది. మీరు సత్యాన్ని, నిజాయితీని నమ్మి నడిచారుగాని లోకం మాత్రం వెంటనే ఫలితం కావాలని కోరింది. ఆ కారణంగా మీరు మీమీదే అనుమానం పెట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. నేను సరైన దారిలోనే ఉన్నానా అన్న ప్రశ్న ఎన్నోసార్లు మీ మనసును కలచివేసింది. కాని ఈ ప్రశ్నలే మీలో అంతర్గత బలాన్ని పెంచినవి అని ఇప్పుడు అర్థమవుతోంది. బాధను సహించటం మాత్రమే కాదు, ఆ బాధ నుంచి నేర్చుకోవడం కూడా మీ గత అనుభవాల్లో భాగమయ్యాయి. ఆ కాలంలో ఉద్యోగం చేసేవారైతే పనిలో ఒత్తిడి ఎక్కువగా అనిపించింది. మీ ప్రతిభను చూపించే అవకాశం వచ్చినా చివరి క్షణంలో ఏదో ఒక అడ్డంకి వచ్చేది. వ్యాపారం చేసేవారికి నష్టాల భయం, అంచనాలు తప్పిపోవడం, నమ్మిన భాగస్వాముల వల్ల మానసిక ఆందోళనలు ఎదురయ్యాయి. కుటుంబపరంగా చూసినా మీ బాధ్యతలు పెరిగాయి గాని మిమ్మల్ని అర్థం చేసుకున్న వాళ్లు తగ్గిపోయారు. కుటుంబం కోసం త్యాగాలు చేసినా అవి గుర్తింపును పొందనట్లుగా అనిపించింది. ఈ అనుభవాలు మీలో ఒక్కసారిగా కోపాన్ని, మరొక్కసారిగా నిశ్శబ్దాన్ని తీసుకువచ్చాయి. లోపల ఉన్న బాధను బయట చూపించకుండా ఒంటరిగా భరించటం మీకు అలవాటైపోయింది. ప్రేమ సంబంధాల్లో ఉన్న కుంభరాశివారు కూడా గతంలో భావోద్వేగాల పరంగా కష్టపడ్డారు. మీరు ఇచ్చిన ప్రేమకు సమానమైన స్పందన రాకపోవడం, మీ ఆలోచనలను మీ భాగస్వామి పూర్తిగా అర్థం చేసుకోలేకపోవడం వల్ల దూరం పెరిగిన సందర్భాలు ఉన్నాయి. కొందరైతే విడిపోయే పరిస్థితులు దాకా వెళ్లారు. ఆ బాధను మాటల్లో చెప్పలేక లోపలే దాచుకుని నిశ్శబ్దంగా జీవితం గడిపిన వారు కూడా ఉన్నారు. ఈ అనుభవాల వల్ల మీలో భావోద్వేగాల పట్ల ఒక రకమైన భయం ఏర్పడింది. అయినా మీరు హృదయాన్ని పూర్తిగా మూసివేయలేదు, ఎందుకంటే సహజంగా మీరు మానవత్వం కలిగిన మనుషులు.
ఈ మొత్తం గత అనుభవాల వెనుక ఉన్న ప్రధాన గ్రహ ప్రభావం శని అనే విషయం మీకిప్పుడు అర్థమవుతున్నది. శని దశ మరియు శని సాడేశాతి లేదా అర్ధాష్టమ శని వంటి ప్రభావాల వలన మీరు అనుభవించిన ప్రతి ఆలస్యం, ప్రతి నిరాశ ఒక పరీక్ష మాత్రమే. శని ఎప్పుడు నేరుగా ఫలితమివ్వడు. ముందుగా మనిషిని లోపల బలంగా, స్థిరంగా, క్రమశిక్షణ కలిగిన వ్యక్తిగా మారుస్తాడు. మీ జీవితంలో వచ్చిన ప్రతి అడ్డంకి, ప్రతి విఫలం కావడం మీ సహనాన్ని పరీక్షించింది. అదే సమయంలో మీలో అసలైన విలువలు ఏమిటో కూడా గుర్తుచేసింది. సులువుగా దొరికే విజయం మీకు కాదు, స్థిరంగా నిలిచే గౌరవం మీకు చెందాలనే ఉద్దేశంతోనే ఈ అనుభవాలన్నీ ఎదురయ్యాయి. ఇప్పుడు కుంభరాశికి అధిపతి అయిన శనిగ్రహం యొక్క స్వరూపాన్ని లోతుగా అర్థం చేసుకుంటే మీ జీవితం ఎందుకు ఇంత ప్రత్యేకంగా తీర్చిదిద్దబడిందో స్పష్టంగా తెలుస్తుంది. శని అంటే న్యాయం, కర్మఫల సిద్ధాంతం, సమయం, నిబద్ధత. శని ఎవ్వరినీ ఒక్కసారిగా ఎత్తుకు తీసుకుపోడు, అలాగే ఒక్కసారిగా కూల్చివెయ్యడు చెయ్యడు. క్రమంగా, నెమ్మదిగా, కాని పూర్తిగా మనిషిని తయారు చేస్తాడు. కుంభరాశివారు సహజంగా సమాజహితం కోసం ఆలోచించే స్వభావం గలవారు. మీ ఆలోచనలు వ్యక్తిగత ప్రయోజనం కంటే పెద్ద దృక్పథం కలిగి ఉంటాయి. అలాంటి ఆలోచనలను ప్రాక్టికల్ జీవితంలో నిలబెట్టేందుకు శని మిమ్మల్ని కఠినంగా శిక్షణ ఇచ్చాడు. శని ప్రభావంలో ఉన్నవారు కొన్ని విషయాల్లో ఆలస్యంగా ఎదుగుతారు. కానీ ఒకసారి ఎదిగితే ఆ ఎదుగుదల దీర్ఘకాలికంగా ఉంటుంది. అందుకే మీకు వచ్చిన ఆలస్యాలు, ఆపరేషన్లు, అడ్డంకులు అన్నీ మీ జీవితంలో శాశ్వత స్థిరత్వం తీసుకువచ్చే ముందు దాటాల్సిన మెట్లు మాత్రమే. మీరు అనుకున్న సమయంలో కాకపోయినా సరైన సమయంలోనే మీకు న్యాయం జరుగుతుంది. శని ఇచ్చే ఫలితం చిన్నదిగా ఉండదు, కాని అది పొందే వరకు సహనం అవసరం. అందుకే గతంలో మీరు ఒంటరిగా అనిపించుకున్నా అది మీలోని అంతర్గత శక్తిని బయటకు తీసుకురావడానికి చేసిన ప్రయత్నమే. శని కుంభరాశిపై అధికారం కలిగి ఉండటంతో మీ జీవితంపై ఆ గ్రహ ప్రభావం మరింత బలంగా పనిచేస్తుంది. అందుకే శని మిమ్మల్ని తొందరపాటు నిర్ణయాల నుంచి దూరంగా ఉంచాడు. జీవితం నెమ్మదిగా సాగినా బలంగా సాగాలనే దిశగా మిమ్మల్ని నడిపించాడు. ఈ విషయం ఇప్పుడు మీకు పూర్తిగా అర్థమయ్యే దశకు వచ్చారు. గతంలో జరిగిన ప్రతి సంఘటన కూడా మీ భవిష్యత్తు విజయానికి బీజంగా మారబోతోంది అనే నమ్మకం ఇప్పుడు మనసులో పెరుగుతోంది. ఈ రెండు అంశాలను కలిపి చూస్తే మీ గత అనుభవాలు మరియు మీ రాశి అధిపతి శని గుణం రెండూ కలిసి మీ జీవితానికి ఒక ప్రత్యేకమైన అర్థాన్నిచ్చాయి. మీరు బాధను భరించిన విధానం, నిశ్శబ్దంగా కర్తవ్యాన్ని నిర్వర్తించిన తీరు, ఎదురుదెబ్బలు తిన్నా ధైర్యం కోల్పోకపోవడం ఇవన్నీ మీ గుణాలుగా మారాయి. ఇప్పటివరకు మీరు అనుభవించిన ప్రతి కష్టం, మీరు పడిన ప్రతి ప్రశ్న మీలోని నిజమైన కుంభరాశి శక్తిని మెల్లిగా వెలికితీసింది. ఇప్పుడు కాలం మారుతోంది. మీరు మారిన వ్యక్తిత్వంతో ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నారు.
డిసెంబర్ నెలలో తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీల మధ్యకాలం కుంభరాశి వారికి ఎంతో కీలకమైన దశగా నిలుస్తుంది.
ఈ నాలుగు రోజులు సాధారణంగా కనిపించినా గ్రహాల సూక్ష్మ కదలికలు మీ అంతర్గత ప్రపంచాన్ని మెల్లగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి. దృక్పంచాంగం ప్రకారం ఈ కాలంలో శని తన సహజ స్వభావాన్ని కొనసాగిస్తూ మీ జీవితంలో స్థిరత్వాన్ని కోరుతున్నాడు. అదే సమయంలో గురు యొక్క అనుకూల దృష్టి మిమ్మల్ని నిరాశలో మునిగిపోనీయకుండా ఒక ఆశాకిరణంలా నిలుస్తుంది. బుధగ్రహం చైతన్యాన్ని పెంపొందించే స్థితిలో ఉండటంతో ఆలోచనలలో స్పష్టత వస్తుంది. కాని చంద్రుడి మార్పులు భావోద్వేగాల్లో ఒడిదుడుకులు తీసుకురాగలవు. అందువల్ల ఈ నాలుగు రోజులు బయటికి నిశ్శబ్దంగా కనిపించినా లోపల మాత్రం ఎన్నో మార్పులు జరుగుతాయి. డిసెంబర్ తొమ్మిది నాటికి మీరు మానసికంగా గతాన్ని ఎక్కువగా తలిచే అవకాశం ఉంది. గతంలో తీసుకున్న నిర్ణయాలు సరైనవేనా అనే ఆలోచనలు మనసులో తిరుగుతాయి. ఇది నిరాశగా భావించకూడదు. ఇది మీలోని లోపాలను గుర్తించి ముందుకు సరిదిద్దుకునే అవకాశం. శని ప్రభావం వల్ల ఏ పనైనా తొందరగా జరగకపోయినా మీరు వేసే ప్రతి అడుగు స్థిరమైనదే అవుతుంది. డిసెంబర్ పది నాటికి గురు అనుగ్రహం కొంచెం బలపడుతుంది. ఈరోజు మీకు ఎవరో ఒకరి మాట లేదా ఒక సంఘటన మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చే అవకాశం ఉంది. అది ఉద్యోగానికి సంబంధించినదైనా కావచ్చు, లేదా కుటుంబానికి సంబంధించినదైనా కావచ్చు. చిన్న మాట కూడా మీకు పెద్ద అర్థాన్ని చెబుతుంది. డిసెంబర్ పదకొండున చంద్రుడు బలమైన స్థితిలోకి రావడం వల్ల భావోద్వేగాలు కొంచెం అధికమవుతాయి. ఈరోజు మీరు ఎక్కువ సున్నితంగా మారవచ్చు. అయినా ఇదే రోజు మీలోని మానవత్వం స్పష్టంగా బయటపడుతుంది. గతంలో మీకు బాధ కలిగించిన వ్యక్తుల పట్ల కూడా క్షమాభావం కలిగే అవకాశం ఉంది. ఇది మీ బలహీనత కాదు, మీ ఆత్మశక్తి. డిసెంబర్ పన్నెండు నాటికి మళ్లీ మనసు కాస్త స్థిరపడుతుంది. ఈరోజు మీరు ఒక నిర్ణయానికి రావచ్చు. అది చిన్నదైనా సరే మీ భవిష్యత్తుకు దారిచూపే నిర్ణయంగా మారుతుంది. ఈ నాలుగు రోజులు మీకు ఓ విషయం స్పష్టంగా చెబుతాయి. మీరు ఇకపై గతం కోసం బాధపడే దశలో లేరు, భవిష్యత్తును నిర్మించుకునే దశలోకి అడుగుపెడుతున్నారు. ఇప్పటివరకు ఈ కాలంలో కుటుంబపరంగా ఎదురైన సమస్యలను మీరు గమనిస్తే అవన్నీ ఒక్కరోజులో ఏర్పడినవి కావని అర్థమవుతుంది. గత కొంతకాలంగా కుటుంబంలో అర్థం కాకపోవడం, మాటలు సరిగ్గా చేరకపోవడం, మీ బాధ్యతలను ఎవరూ చూడకపోవడం వల్ల మీరు ఒంటరిగా అనిపించారు. మీరు కుటుంబానికి ఎంత చేస్తున్నా అదే స్థాయిలో స్పందన రాకపోవడం మీ మనసును తీవ్రంగా కలచివేసింది. కొన్ని సందర్భాల్లో మాటలు బిగంగా మారాయి. చిన్న విషయాలకే పెద్ద వివాదాలు జరిగాయి. కాని ఈ సమస్యల మూలంలో ప్రేమ లేకపోవడం కాదు, పరస్పర అవగాహన లోపించడమే.
డిసెంబర్ తొమ్మిది నుంచి కుటుంబ విషయాల్లో మీ వైఖరిని కొంచెం మార్చుకోవాల్సిన అవసరముంది. మీ బాధను ప్రతి ఒక్కరూ వెంటనే అర్థం చేసుకుంటారని ఆశించడం కష్టం. కాబట్టి మాటల కంటే మీ నిశ్శబ్దమైన కృషితోనే మీ విలువను చూపించాల్సిన సమయం ఇది. కోపంతో స్పందించకుండా ప్రశాంతంగా వినడం మీరు నేర్చుకుంటే అర్థం మారుతుంది. ముఖ్యంగా పెద్దల విషయంలో సహనం చాలా ముఖ్యం. వారి మాటలు కొన్నిసార్లు కఠినంగా అనిపించినా వారి ఉద్దేశం మాత్రం మీ మంచికేనని గ్రహించాలి. ఈ నాలుగు రోజుల్లో కుటుంబంలో ఒక వ్యక్తితో మీకు హృదయపూర్వకమైన సంభాషణ జరిగే అవకాశముంది. ఆ సంభాషణ చాలా రోజులుగా మనసులో దాచుకున్న బాధను బయటపెట్టడానికి దోహదపడుతుంది. ఇది మొదట కొంచెం భారంగా అనిపించినా చివరికి మనసు తేలికవుతుంది. అహంకారాన్ని పక్కన పెట్టి ఒక్క అడుగు ముందుకు వేసినప్పుడు ఎదుటివారు కూడా మారతారు. శని ప్రభావం మీకు కుటుంబంలో బాధ్యతలను నేర్పింది. కాని అదే శని ఇప్పుడు ఆ బాధ్యతలకి గుర్తింపు రావడానికి మార్గం వేస్తున్నాడు. కుటుంబ శాంతి కోసం ఆధ్యాత్మికతను జీవితంలోకి తీసుకురావడం ఈ సమయంలో చాలా ఉపయోగపడుతుంది. ప్రతిరోజూ ఇంట్లో దీపారాధన చేయడం, వీలైతే సోమవారం రోజున శివునికి జలాభిషేకం చేయడం, లేదా కనీసం శివనామస్మరణ చేయడం వల్ల కుటుంబ వాతావరణంలో ఉన్న నెగటివ్ శక్తి క్రమంగా తగ్గుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేయడం, వారి మాటలను తీరికగా వినడం వంటి చిన్న చర్యలే పెద్ద మార్పులు తీసుకువస్తాయి. పరిష్కారాలు పెద్దవిగా ఉండనక్కర్లేదు. మనసు నుండి చేసే చిన్న ప్రయత్నాలే కుటుంబ జీవితాన్ని మళ్లీ బలంగా నిలబెడతాయి. ఈ నాలుగు రోజుల గ్రహప్రభావం ఒక విషయం స్పష్టంగా చెబుతోంది. కుటుంబ సమస్యలు శాశ్వతం కావు. అవి మీలో సహనం, పరిపక్వత పెరగడానికి వచ్చిన పరీక్షలు మాత్రమే. మీరు ఈ పరీక్షలను ప్రేమతో, నెమ్మదిగా ఎదుర్కొంటే కుంభరాశివారికి కుటుంబమే మళ్లీ శక్తికేంద్రంగా మారుతుంది. అప్పటి వరకు బాధగా అనిపించిన అనుభవాలే భవిష్యత్తులో మీ జీవితానికి ఆశీర్వాదాలుగా మారతాయి.
కుంభరాశివారి జీవితంలో ఆరోగ్యం మరియు పనిజీవితం ఎప్పుడూ పరస్పరం అనుసంధానమై ఉంటాయి. మనసు భారంగా ఉన్నప్పుడు శరీరం కూడా అలసటకు లోనవుతుంది. అలాగే శరీరం బలహీనంగా ఉన్నప్పుడు ఆలోచనలు స్థిరంగా ఉండవు. గత కొంతకాలంగా మీరు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలు ఒక్కరోజులో వచ్చినవి కావు. నిరంతర ఆలోచనలు, బాధ్యతల ఒత్తిడి, నిద్రలో అంతరాయం, భవిష్యత్తుపై ఉండే ఆందోళన ఇవన్నీ కలిసి మీ శరీరంపై మెల్లగా ప్రభావం చూపాయి. ముఖ్యంగా కుంభరాశివారికి నరాల సంబంధిత సమస్యలు, తలనొప్పి, మెడ మరియు భుజాల నొప్పులు, జీర్ణక్రియలో సమస్యలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. బయటికి పెద్ద సమస్యలా అనిపించకపోయినా లోపల మాత్రం మానసిక అలసట తీవ్రంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఒక విషయం గుర్తించుకోవాలి. శరీరం మీకు సంకేతాలు ఇస్తోంది. వాటిని నిర్లక్ష్యం చేస్తే చిన్న సమస్యలు పెద్దవిగా మారే ప్రమాదం ఉంటుంది. డిసెంబర్ తొమ్మిది నుంచి పన్నెండు వరకు శరీరాన్ని మరింత శ్రద్ధగా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
ఈ నాలుగు రోజులు మీకు విశ్రాంతి అవసరం ఉందని చెబుతున్నాయి. నిద్రపోయే సమయాన్ని సరిచేసుకోవడం, ఆహారాన్ని నియమబద్ధంగా తీసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా రాత్రిళ్లు ఎక్కువసేపు మేల్కొని ఉండే అలవాటును తగ్గించాలి. నీటిని సరిపడా తీసుకోకపోవడం వల్ల కూడా అలసట ఎక్కువవుతుంది. కాబట్టి ఈ రోజులలో శరీరానికి కావలసిన శ్రద్ధ ఇవ్వడం ఒక బాధ్యతగా తీసుకోవాలి. మానసిక ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టాల్సిన సమయం ఇది. మీరు మీ బాధను ఎవరికీ చెప్పకుండా లోపలే దాచుకుంటున్నారని గ్రహించాలి. ఆ నిశ్శబ్దమే మీ శక్తిని తగ్గిస్తోంది. ప్రతిరోజూ కొంత సమయం మీకోసం కేటాయించుకోవడం చాలా అవసరం. ఇంకొంతమందికి ఈ సమయంలో ఒంటరితన భావన పెరుగుతుంది. కాని ఇది శాశ్వతం కాదు. ఉదయం వేళ కొంచెం నడక చేయడం, శ్వాస సాధనలు చేయడం, మొబైల్ ఫోన్ ఉపయోగాన్ని తగ్గించడం వంటి చిన్న మార్పులు పెద్ద ఉపశమనాన్ని ఇస్తాయి. సోమవారం రోజున శివుని నామస్మరణ చేయడం వల్ల మానసిక ప్రశాంతత మరింత పెరుగుతుంది. ఈ ఆరోగ్య సమస్యలకు ఆధ్యాత్మిక పరిష్కారాన్ని కూడా కలిపితే మరింత ఫలితం ఉంటుంది. ప్రతిరోజు లేదా కనీసం సోమవారం, శనివారం రోజుల్లో ఓం నమశ్శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీలోని భయాన్ని, ఒత్తిడిని తగ్గిస్తుంది. శివధ్యానం చేస్తే శరీరం, మనస్సు సమతుల్యతలోకి వస్తుంది. అలాగే తెల్లవారుఝామున లేచి సూర్యునికి నీరు అర్పించడం కూడా శరీరానికి శక్తిని అందిస్తుంది. మందులతో పాటు మీ ఆలోచనా విధానాన్ని కూడా ఆరోగ్యంగా మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పని జీవితం లేదా వ్యాపార విషయాలపై మాట్లాడితే, గతంలో మీరు అనుభవించిన అన్యాయం మీ మనసులో ఇంకా గాయంలాగానే మిగిలి ఉంది. మీరు నిజాయితీగా పనిని చేస్తూ వచ్చినా ఫలితం మాత్రం ఆశించినట్టుగా రాలేదు. కొందరు మీ కృషిని సొంత ప్రయోజనాల కోసం వాడుకున్నారు. దీనివల్ల మీరు మౌనంగా నిరాశపడిన సందర్భాలున్నాయి. నన్ను ఎవరూ గుర్తించరా అనే భావన మిమ్మల్ని చాలాసార్లు వెంటాడింది. అయితే ఈ దశ అంతా శని మిమ్మల్ని పరీక్షించిన కాలంగా భావించాలి. డిసెంబర్ తొమ్మిది నుంచి పన్నెండు వరకు పనిజీవితంలో ఆసక్తికరమైన మార్పులు కనిపిస్తాయి. మీరు ఇప్పటివరకు చేసిన కృషి వృధా కాలేదు అనే సంకేతాలు నెమ్మదిగా కనిపిస్తాయి. ఉద్యోగం చేసేవారికి పై అధికారులతో సంబంధాలు మెరుగుపర్చుకునే అవకాశం వస్తుంది. అయితే ఎలాంటి వాదనలు లేదా తొందరపాటు మాటలకు ఈ నాలుగు రోజులు తగినవి కావు. మీరు చెప్పేది తక్కువైనా పనిచేసేది ఎక్కువగా ఉండాలి. మీ నిబద్ధతే మీకే రక్షణగా నిలుస్తుంది. వ్యాపారస్తులకు ఈ కాలంలో కొంత జాగ్రత్త అవసరం. కొత్త ఒప్పందాలు లేదా పెట్టుబడులు పెట్టాలంటే పూర్తిగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఎవరి మాటలకైనా తొందరగా నమ్మకూడదు. గతంలో ఎదురైన నష్టాలు మళ్లీ గుర్తొచ్చి భయంగా అనిపించవచ్చు. కాని ఆ భయం మిమ్మల్ని నిలిపేయకుండా జాగ్రత్తగా ముందుకు నడిపించాలి. ఈ నాలుగు రోజుల్లో ధైర్యంతో పాటు వివేకం కూడా అవసరం.
చిన్న ప్రయోజనాల కోసం పెద్ద రిస్క్ తీసుకోకపోవడం మంచిది. ఈ సమయంలో పని జీవితానికి సంబంధించిన ఆధ్యాత్మిక పరిష్కారం కూడా ఎంతో ఉపయోగపడుతుంది. పనికి వెళ్లే ముందు మనస్సులో శివుని స్మరణ చేయడం, శివుణ్ణి మీ కర్మసాక్షిగా భావించడం వల్ల మీలో ధైర్యం పెరుగుతుంది. ప్రతి శనివారం నల్ల నువ్వులు లేదా నువ్వుల నూనె దానం చేయడం వల్ల పని అడ్డంకులు తగ్గుతాయి. అలాగే మీ పని స్థలాన్ని శుభ్రంగా, క్రమబద్ధంగా ఉంచుకోవడం కూడా శక్తి ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది. ఈ రెండు అంశాలను కలిపి చూసినప్పుడు ఒక విషయం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మీరు ఇప్పటివరకు నిర్లక్ష్యం చేసింది మీరే. ఇతరుల కోసం ఎక్కువగా ఆలోచించి మీ ఆరోగ్యం, మీ మనస్సు, మీ శ్రమను చివరికి పెట్టారు. ఈ డిసెంబర్ తొమ్మిది నుంచి పన్నెండు వరకు మీకు ఒక సంకేతంలాగా వస్తోంది. ఇకపై మీ శ్రేయస్సును కూడా సమానంగా చూసుకోవాల్సిన సమయం వచ్చేసింది. ఆరోగ్యాన్ని కాపాడుకున్నప్పుడే పని జీవితంలో విజయం సాధ్యమవుతుంది. పనిలో స్థిరత్వం వచ్చినప్పుడే మనస్సుకు ప్రశాంతత లభిస్తుంది. ఈ సమతుల్యతను సాధించాలనే పాఠాన్ని ఈ కాలం మీకు మౌనంగా నేర్పుతోంది.
కుంభరాశివారి జీవితంలో ఆర్థిక పరిస్థితి మరియు విద్యా పురోగతి రెండూ చాలా సూక్ష్మంగా ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. గత కొంతకాలంగా డబ్బు విషయంలో ఎదుర్కొంటున్న ఒత్తిడి కేవలం ఆర్థికంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా మిమ్మల్ని అలసిపోయేలా చేసింది. ఎంత సంపాదించినా చేతిలో మిగిలని పరిస్థితి, అవసరమున్న సమయంలో డబ్బు సరిగ్గా లభించకపోవడం, ఇంకొంతమందికి అప్పుల భారం పెరగడం వంటి అనుభవాలు ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబ బాధ్యతలు మరియు ఆకస్మిక ఖర్చులు మీ ఆర్థిక ప్రణాళికను పూర్తిగా మార్చేశాయి. మీరు డబ్బును నిర్లక్ష్యం చేసే వ్యక్తి కాదు, కానీ మీ మంచితనం, అవసరంలో ఉన్నవారిని చూసి కాదనలేని స్వభావం మిమ్మల్ని ఈ ఇబ్బందుల్లోకి నెట్టిన సందర్భాలు ఉన్నాయి. డిసెంబర్ తొమ్మిది నుంచి పన్నెండు వరకు వచ్చే కాలం ఆర్థిక విషయాల్లో మీకు ఆలోచించడానికి ఒక విరామంలా ఉంటుంది. ఇది ఒక్కసారిగా సంపద వచ్చే దశ కాదు, కానీ డబ్బు ఎలా నిలుపుకోవాలో నేర్చుకునే కాలం. ఈ నాలుగు రోజుల్లో మీ ఖర్చులపై మీకే ఒక స్పష్టత వస్తుంది. అవసరమైన ఖర్చు ఏది, తాత్కాలిక సంతోషం కోసం చేస్తున్న వ్యయం ఏది అన్న తేడా మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది ఒక మౌనమైన మార్పు. బయట పెద్దగా ఏమీ మార్చినట్టు అనిపించకపోయినా లోపల ఆర్థిక దృక్పథం మారుతుంది. ముఖ్యంగా డిసెంబర్ పదకొండు మరియు పన్నెండు తేదీల్లో డబ్బుకు సంబంధించిన ఒక వార్త లేదా సమాచారం మీకు చేరుతుంది. అది కొత్త సంపాదన మార్గం కావచ్చు, లేదా పాత బాకీ తిరిగి రావడానికి సంకేతం కావచ్చు. అప్పుల విషయంలో ఒక విషయాన్ని ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. ఈ కాలంలో మీకు అప్పు తిరిగి అడగాల్సిన ధైర్యం వస్తుంది. చాలా కాలంగా అడగలేక మౌనంగా బాధపడిన వారు ఇప్పుడు ఒక అడుగు ముందుకు వేయగలుగుతారు. అలాగే కొత్త అప్పులు తీసుకోవడం, ఎవరికైనా పెద్ద మొత్తంలో అప్పు ఇవ్వడం ఈ నాలుగు రోజులు నివారించడం మంచిది.
శని ప్రభావం మీకు నెమ్మదిగా కానీ స్థిరంగా ఆర్థిక క్రమశిక్షణ నేర్పుతోంది. కాబట్టి చిన్న మొత్తాల పొదుపు కూడా ఈ సమయంలో భవిష్యత్తుకు పునాది అవుతుంది. ఆర్థిక సమస్యల పరిష్కారంగా ఆధ్యాత్మికంగా కూడా కొన్ని మార్గాలు మీకు ఉపశమనాన్నిస్తాయి. ప్రతి శనివారం నల్ల నువ్వులు లేదా నల్లపప్పును దానం చేయడం వల్ల శని తృప్తి చెందుతాడు. అలాగే ప్రతి సోమవారం శివునికి నీటిని సమర్పించడం వల్ల మనస్సులో ఆందోళన తగ్గి నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో భయంతో నిర్ణయాలు తీసుకోకుండా దేవునిపై విశ్వాసం పెట్టి ఆచరణాత్మక ఆలోచనలతో ముందుకు సాగాలని ఈ కాలం సూచిస్తోంది. ఇప్పుడు విద్యార్థుల విషయానికొస్తే కుంభరాశి విద్యార్థులు మేధస్సులో తక్కువవారు కాదు. కానీ గతంలో మీకు ఎదురైన ఇబ్బంది చదువులో సామర్థ్యం లేనిది కాదు, స్థిరంగా ఏకాగ్రత నిలపలేకపోవడమే. చదువుతున్నప్పుడు మనసు దూరంగా వెళ్ళిపోవడం, చదివిన విషయాలు వెంటనే గుర్తు లేకపోవడం, ఫలితాలపై భయం పెరగడం వంటి సమస్యలు చాలామంది విద్యార్థుల్లో ఉన్నాయి. కొందరికి కుటుంబంలో జరుగుతున్న పరిణామాలు కూడా చదువుపై ప్రభావం చూపాయి. ఈ పరిస్థితుల్లో మీరు మిమ్మల్ని మీరు తప్పు పట్టుకున్న సందర్భాలు కూడా ఉండొచ్చు. డిసెంబర్ తొమ్మిది నుంచి పన్నెండు వరకు మీ చదువులో ఒక మెల్లగా మార్పు మొదలవుతుంది. ఇది ఒక్కసారిగా టాపర్గా మార్చే మార్పు కాదు, కానీ చదువుపై ఆసక్తి మళ్లీ పుడుతుంది. ఒక విషయం అర్థమయ్యే క్షణం మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ముఖ్యంగా డిసెంబర్ పది మరియు పదకొండు తేదీల్లో మీరు చదివే విషయాల్లో స్పష్టత ఎక్కువగా ఉంటుంది. ఈ నాలుగు రోజులు చదవడానికి అనుకూలంగా మారాలంటే మీ రొటీన్ను మీరు సరిచెయ్యాలి. ఒకేసారి ఎక్కువ గంటలు చదవడం కంటే చిన్న చిన్న విరామాలతో చదవడం ఉత్తమం. విద్యార్థులకు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉండటం ఈ కాలంలో కనిపిస్తుంది. నేను సాధించగలనా అనే భయం మిమ్మల్ని వెనక్కి లాగుతోంది. కానీ ఈ భయమే మీరు బాధ్యతగా ఆలోచిస్తున్నారనే సూచన. భయాన్ని దాచిపెట్టకుండా గురువులతో లేదా తల్లిదండ్రులతో మాట్లాడటం వల్ల అనేక సమస్యలు తేలికగా పరిష్కారమవుతాయి. మీరు ఒంటరిగా లేరు అనే భావన మీకు మానసిక బలాన్నిస్తుంది. విద్యారంగంలో ఆధ్యాత్మిక లాంఛనం కూడా చాలా ఉపయోగకరం. చదువు మొదలుపెట్టే ముందు ఓం నమఃశివాయ మంత్రాన్ని పదకొండు సార్లు జపించడం వల్ల మనస్సు శాంతిస్తుంది. అలాగే చదువుకునే స్థలంలో క్రమబద్ధత పాటించడం చాలా ముఖ్యం. చుట్టూ అస్తవ్యస్తంగా ఉండటం మనస్సులో కూడా అస్తవ్యస్తతను పెంచుతుంది. కాబట్టి శుభ్రమైన వాతావరణంలో చదవడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు మరియు చదువులో ఒత్తిడి రెండూ కలిసి మీ మనసుపై భారంగా పడ్డాయి. కొన్నిసార్లు ఇంత కష్టపడటం వల్ల ఏమవుతుంది అనే ఆలోచన కూడా రావచ్చు. కానీ ఈ కాలం మీకు ఒక విషయం నేర్పిస్తుంది. డబ్బు సమస్యలు శాశ్వతం కాదు. చదువులో వెనకబాటు కూడా శాశ్వతం కాదు.
శ్రమ, నియమం మరియు విశ్వాసముంటే ఏ పరిస్థితినైనా మార్చుకోవచ్చు. డిసెంబర్ తొమ్మిది నుంచి పన్నెండు వరకు వచ్చే ఈ నాలుగు రోజులు మీలోని ఆత్మవిశ్వాసాన్ని మళ్లీ వెలిగించే చిన్న మెరుపుల్లా పనిచేస్తాయి. అవే భవిష్యత్తులో పెద్ద వెలుగుగా మారుతాయని సందేహమే లేదు.
కుంభరాశివారి ప్రేమ జీవితం ఎప్పుడూ లోతైన భావోద్వేగాలతో నిండి ఉంటుంది. బయటికి చాలా నిశ్శబ్దంగా, అంతగా భావాలను చూపించని వారిలా కనిపించినా లోపల మాత్రం మీరు ఎంతో గాఢంగా ప్రేమించే మనుషులు. గత కొంతకాలంగా ప్రేమ సంబంధాల్లో మీరు ఎదుర్కొన్న అనుభవాలు మీ మనసులో ఒక ముద్రలా మిగిలిపోయాయి. మీరు ప్రేమలో ఇచ్చింది పూర్తి మనస్సుతో, నిస్వార్థంగా. కాని అదే స్థాయిలో స్పందన రాకపోవడం లేదా మీ భావాలను సరిగా అర్థం చేసుకోకపోవడం వల్ల చాలా బాధపడ్డారు. మీ నిశ్శబ్దాన్ని కొందరు అహంకారమనే భావించారు. మీ గంభీరతను నిర్లక్ష్యంగా అర్థం చేసుకున్నారు. ఈ అపార్థాలే సంబంధాల్లో దూరాన్ని పెంచాయి. డిసెంబర్ తొమ్మిది నుంచి పన్నెండు వరకు వచ్చే కాలం ప్రేమ విషయాల్లో మీకు ఒక అంతర్గత స్పష్టతను ఇస్తుంది. ఈ నాలుగు రోజులు ఎవరినైనా బలవంతంగా మార్చాలని ప్రయత్నించే కాలం కాదు. మీరే మీ భావాలను అర్థం చేసుకునే కాలం. ప్రేమలో ఉన్నవారికి చిన్నమాట పెద్ద అర్థం తీసుకురావచ్చు. ముఖ్యంగా డిసెంబర్ పది లేదా పదకొండు తేదీల్లో భాగస్వామితో జరిగే ఒక సరళమైన సంభాషణ మీ సంబంధాన్ని కొత్త దశలోకి తీసుకెళ్లే అవకాశముంది. పాత అపార్థాలు కరిగిపోతాయి. మీరు మౌనంగా దాచుకున్న బాధ బయటకు వచ్చే సూచనలున్నాయి. ఇది గాయాన్ని తెరవడం కాదు, నయం చేసుకోవడం. కొంతమంది కుంభరాశివారు గత ప్రేమ జ్ఞాపకాలతో ఇంకా జీవిస్తుంటారు. విడిపోయిన సంబంధం మళ్లీ గుర్తురావడం, నేను తప్పే చేశానా అనే ప్రశ్న మనసులో మళ్లీ మళ్లీ వస్తుంది. ఈ రోజులలో ఆ జ్ఞాపకాలు తీవ్రమయ్యే అవకాశముంది. కాని అది నిన్ను వెనక్కి లాగడానికి కాదు, ఒక పాఠం నేర్పడానికి మాత్రమే. మీరు ప్రేమలో ఎంత నిజాయితీగా ఉన్నారో ఇప్పుడు మీకే అర్థమవుతుంది. ఆ అనుభవం మిమ్మల్ని బలహీనంగా చేయలేదు, మరింత పరిపక్వుడుగా మార్చింది. ఈ సత్యాన్ని అంగీకరిస్తే మీ మనసులో భారంగా ఉన్న ప్రేమ బాధ క్రమంగా తేలికవుతుంది. ఒంటరిగా ఉన్న కుంభరాశివారికి ఈ కాలం స్వీయ గౌరవాన్ని గుర్తుచేసే సమయం. ప్రేమ రావాలంటే తలవంచాల్సిందే అనే భావన మీకు సరిపోదు. మీరు గౌరవంతో, సమానత్వంతో కూడిన సంబంధానికే అర్హులు. డిసెంబర్ పన్నెండు నాటికి ఒక కొత్త ఆలోచన మీకు బలంగా వస్తుంది. ప్రేమ మీ జీవితానికి అవసరం, కాని ఆ ప్రేమ మీ స్వభావాన్ని చిన్నచూపు చూడకూడదు. ఈ భావన మీలో స్థిరపడిన తర్వాత సరైన వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి మార్గం తెరవబడుతుంది. ప్రేమ సమస్యలకు ఆధ్యాత్మిక పరిష్కారం కూడా ఎంతో ప్రభావవంతంగా ఉంటుంది. శివుని గురించి మాట్లాడినప్పుడు ప్రేమ మరియు వైరాగ్యం రెండింటి అర్థం ఒకేసారి తెలుస్తుంది. శివుడు ప్రేమలో పరాకాష్ట, అలాగే అహంకార రహిత జీవనానికి ప్రతీక.
కుంభరాశివారు శివునితో ప్రత్యేకమైన అనుబంధం కలిగి ఉంటారు. మీ జీవితంలో ప్రేమ నిలకడగా ఉండాలంటే ముందుగా మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ఈ ప్రశాంతతను శివారాధన ద్వారా పొందవచ్చు. ప్రతిరోజూ లేదా కనీసం సోమవారం రోజున ఓం నమఃశివాయ మంత్రాన్ని భక్తిగా జపించడం వల్ల మనసులోని అస్థిరత క్రమంగా తగ్గుతుంది. శివుడిని కేవలం దేవుడిగా కాకుండా జీవన ఆదర్శంగా భావించడం కుంభరాశి వారికి మేలు చేస్తుంది. శివుడు ఎలాంటి పరిస్థితుల్లోనూ తన స్వరూపాన్ని కోల్పోలేదు. అవమానమైనా, బాధ అయినా, ప్రేమ అయినా అన్నింటినీ సమానంగా స్వీకరించాడు. అదే జీవనదృష్టి మీరు అలవాటు చేసుకోవాలి. ప్రేమలో బాధలు వచ్చినా అవే జీవితానికి అంతం కాదని అర్థం చేసుకోవాలి. శివుడు నేర్పే ప్రధాన పాఠం ఇదే, ఇతరుల వల్ల మన విలువ నిర్ణయించబడకూడదు అని. కుంభరాశివారికి జీవిత విజయానికి శివారాధన ఒక బలమైన ఆధారం. ఉద్యోగం, డబ్బు, సంబంధాలు అన్నీ కాలంతో మారతాయి. కాని మనసుకు స్థిరత్వం మాత్రం ఆధ్యాత్మికత ద్వారానే వస్తుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా శివుని నామస్మరణతో ముందుకు సాగితే మీ కర్మ శుద్ధి అవుతుంది. ఈ శుద్ధి వల్ల పనుల్లో ఆటంకాలు తగ్గుతాయి, సంబంధాల్లో అవగాహన పెరుగుతుంది. కేవలం కోరుకోవడం కాకుండా జీవితాన్ని ధర్మపథంలో నడిపించాలనే సంకల్పం అవసరం. ఈ సమయంలో పాటించాల్సిన శివమంత్రం చాలా సులభమైనదైనా అతి శక్తివంతమైనది. ఓం నమఃశివాయ. ఈ పంచాక్షరి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీలోని భయం, అస్థిరత, ప్రేమలోని బాధ క్రమంగా కరిగిపోతాయి. ఈ మంత్రం ద్వారా మీ మనసుకు ఒక కొత్త శక్తి లభిస్తుంది. అదే శక్తి మిమ్మల్ని ప్రేమలోనూ జీవితంలోనూ విజయం వైపు నడిపిస్తుంది. ఈ రెండు విషయాలను కలిపి చూస్తే ప్రేమ సమస్యలు మరియు శివుని మార్గం రెండూ ఒకే చోట కలుస్తాయి. ప్రేమ మీకు బాధ నేర్పింది, శివుడు మీకు విరక్తి కాదు, సమతుల్యత నేర్పుతున్నాడు. ఈ సమతుల్యతే మీ జీవితానికి నిజమైన విజయాన్ని తీసుకువస్తుంది. ఇప్పుడు మీకు అర్థమవుతోంది, ప్రేమలో గెలవడమంటే ఎవరినో సంపాదించడం కాదు, మీరే మీ మీద గెలవడం. అదే శివతత్వం, అదే కుంభరాశి జీవితసారం.